ఇబ్రహీంపట్నం మండలం పరిషత్ కార్యాలయ ఆవరణంలో ఇందిరమ్మ మోడల్ ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ అర్హులైన నియోజకవర్గంలో అర్హులైన ప్రతి పేదవారికి ఇళ్లు ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చే బాధ్యత తనది అని, మొదటి విడతగా మూడు వేల ఐదు వందల ఇళ్లను నిర్మించి ప్రతి గ్రామంలో నిజమైన పేదవారిని గుర్తించి ఇళ్లు అందిస్తామని, నియోజకవర్గం మొత్తం ఇరవై వేల ఇందిరమ్మ ఇళ్లను నిర్మించి పేదలకు అందించే బాధ్యత తమది అన్నారు. ఎన్నికల సమయంలో మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలను పూర్తి స్థాయిలో ప్రజలకు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమం ఎమ్మెల్యేతో పాటుగా మున్సిపల్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులతో పాటుగా ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
మైకులు కిందికి
ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఈ సంవత్సరం కట్టబోయే మూడు వేల ఐదు వందల ఇండ్లకు ఈరోజు ఇక్కడ ఒక మోడల్ హౌస్ కడుతున్నాం. ఈ ఇల్లు ఎలా కట్టినామో ఇది ఫార్టీ ఫైవ్ డేస్లో పూర్తి చేయమని అధికారులకు నేను ఇప్పుడే చెప్పిన. నలభై ఐదు రోజుల్లో పూర్తి చేసి అన్ని గ్రామాలకు, అన్ని తండాలకు, అన్ని పల్లెలకు అందించాల్సినటువంటి ఈ యొక్క మ్యాప్ ఇక్కడ ఉంది. ఇదంతా కూడా ఈరోజు మేము ప్రజల కోసం ఏదైతే గత ప్రభుత్వం ఇంటింటికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామన్నారో వాళ్ళు కట్టించలేకపోయారు. మేము ఒక సంవత్సరం అయ్యింది, మేము అన్ని ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసినటువంటి దాన్ని ఒక రూట్లో లైన్లో పెట్టి ఉద్యోగస్తులకు నెలనాడు జీతాలిచ్చి మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఇప్పటికే రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఐదు వందల రూపాయల గ్యాస్ కానీ, ఉచిత బస్సు కానీ, అదేవిధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో మహిళలకు సంవత్సరానికి పన్నెండు వందలు ఇచ్చేటువంటి పన్నెండు వేలు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇవన్నీ చేసుకుంటూనే సంవత్సరానికి ఒక్కొక్క నియోజకవర్గానికి మూడున్నర వేల ఇండ్లు కట్టించే కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ మూడున్నర వేల ఇండ్లు కట్టకపోతే అది నా బాధ్యత, అధికార యంత్రాంగం బాధ్యత, ప్రభుత్వం బాధ్యతగానే తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టినాం. మేము ఆరు పథకాలు అమలు చేస్తామని ఎన్నికల ముందు ఇబ్రాహీంపట్నం చౌరస్తాలో మేము ప్రామిస్ చేసినాం. ఆ ప్రామిస్ నిలబెట్టుకునే దాంట్లోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఇది కూడా మా ప్రామిస్గానే సంవత్సరానికి మూడున్నర వేల ఇండ్లను ఒక్కొక్క నియోజకవర్గానికి కట్టాలని, ఎన్ని అప్పులను అప్పులు వాళ్ళు చేసిపోయినా సరే మేము ప్రజల పాలన అందించాలని, ప్రజల కోసం పనిచేయాలని, ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకోవాలని, రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజలకు ఆదుకొని మొట్టమొదటిగా నిరుపేదలు ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలో వంద ఇండ్లు ఇచ్చేది ఉంటే ఆ సంవత్సరంలో ఎన్ని, రాబోయే రోజుల్లో ఎన్ని ఇస్తామో వంద ఇండ్ల నుంచి లాస్ట్ పేదోడు ఎవడున్నాడు ఆ ఊరికి ఇరవై ఐదు ఇండ్లు వస్తే ఇరవై ఇండ్లు వచ్చినా పేదోళ్ళనే తీసుకుంటాం. ఇది రాజకీయ పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ఇస్తాం మేము. మేము గ్రామాలలో మొట్టమొదటిగా పేదవాళ్ళను ఐడెంటిఫై చేసే దాంట్లో గ్రామాలలో ఉండే మన సఫాయి కార్మికులకు, వాళ్ళు నిజంగా నిరుపేదలు, వాళ్ళు మనం ఊర్లన్నీ క్లీన్ చేయాలంటే వాళ్ళే మోరీలు సాఫ్ చేయాలి, వాళ్ళే ఊర్లు సాఫ్ చేయాలి, వాళ్ళే చెత్త ఎత్తాలి. కానీ అంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉండి వాళ్ళు బతుకుతున్నారు అంటే వాళ్ళకు ముందు ఇయ్యాలని ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారంగానే వాళ్ళకిచ్చుకుంటూనే పేదవాళ్లకు ఈ సంవత్సరం ఇంకా పట్టాలు ఇవ్వలేకపోయినా ఇవ్వలేకనటువంటి గ్రామాలు ఉన్నాయి. మేము ఇంకా ఇవ్వలేదు. కొత్తగా పట్టాలు ఉన్నా పాతగా ఉన్న పట్టాలల్లో అయినా ఇవ్వడానికి మాకేం అబ్జెక్షన్ లేదు. అయితే ఈసారి ఇప్పటికిప్పుడే మొదలు పెడుతున్నాం కాబట్టి ఎవరైతే రెడీగా ఉన్నటువంటి పేదవాళ్ళ దగ్గర పట్టా ఉన్నా పర్వాలేదు, కూలిపోయేటువంటి ఇల్లున్నా పర్వాలేదు, గుడిసైనా పర్వాలేదు, వాళ్ళు నిరుపేదలైతే వాళ్ళనే సెలెక్ట్ చేయబోతున్నాం అనేటువంటి మాట కూడా మీకు నేను మనవి చేస్తున్నా. ఇదంతా కూడా పేదోళ్ళ పక్షాన నిలబడాలి అంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి అని మేము ఆ రోజు మేము ప్రజలకు చెప్పినాం. ఇందిరమ్మ రాజ్యాన్ని ఈ రాష్ట్ర ప్రజలు మాకు అధికారం ఇచ్చిండ్రు. ఆ అధికారాన్ని సద్వినియోగం చేసుకొని అది కేవలం పేదవాళ్ళ కోసమే అధికారం ఉంది, మేము పనిచేసేటువంటి సేవకులుగానే పని చేయాలనేటువంటి తపనతో మేము చేస్తున్నాం. రేపు మా రాబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మండల పరిషత్ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, సేవ చేసే భావం ఉన్నటువంటి వాళ్ళని గెలిపియమని కోరుతున్నాం మేము. సేవా దృక్పథం ఉండి పేదోనికి ముంగిట ఉండే వాళ్ళనే కోరాలనేటువంటి ఒక నినాదం ఇస్తున్నాం. ఇవన్నీ కేవలం పేదవాళ్ళ కోసమే ఇస్తున్నాం. మాకు అధికార పదవుల కంటే కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేదవాళ్లే ముఖ్యమైనటువంటి విషయాన్ని ప్రజలందరికీ కూడా తెలపాలనేటువంటిదే మా ఉద్దేశం. అందుకే ఈరోజు ఇబ్రాహీంపట్నం కూతవేటు దూరంలో మనకున్నాం. కానీ అధ్వానమైన పరిస్థితులు ఇప్పుడు ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీది లోపలికి పోతే మోరీల ముందు కూర్చొని తింటారు. వాళ్ళు మోరీల ముంగటనే బతుకుతున్నారు. వాళ్ళకి ఇండ్లు లేవు, ఒక్క రూములో నలుగురు వండుకుంటున్నారు. వాళ్ళందరికీ కూడా పేదవాళ్లకు ఇబ్రాహీంపట్నం మున్సిపాలిటీ కావచ్చు, మాకు నాలుగు మున్సిపాలిటీలు నాలుగు మండలాలు ఉన్నాయి. ఎనిమిది మనకు యూనిట్లకు ఈ యొక్క సంవత్సరం మూడున్నర వేలు ఇస్తున్నామంటే ఒక్కొక్క మండలానికి దాదాపుగా ఒక ఐదు వేలు, అంటే ఇంకొక ఐదు వేల ఇండ్లు నేను ఎట్లనో కొట్లాడైనా తెస్తా, ముఖ్యమంత్రితో నేను యుద్ధం చేసి అయినా తెస్తా. ఎనిమిది ఐదులు నలభై, ఐదు ఐదు వేల ఇండ్లు ఇచ్చేటువంటి బాధ్యత నేనే తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు కూడా మంచి హృదయంతో మనం అడిగితే ఇస్తాడు. నేను ఒక వంద కోట్లు ముందే తుర్కయంజాల్లో భూములన్నీ అమ్మిండ్రు ఇయ్యమన్నా, ఇచ్చిండ్రు. అదేవిధంగా పెద్దంబర్పేటలో భూములు అమ్మిండ్రు ఇయ్యమంటున్నాను. ఇబ్రాహీంపట్నంలో భూములు అమ్మకున్నా సరే పేదరికం ఉంది, ఆదిబట్లలో కూడా పేదరికం ఉంది. కొంగర కావచ్చు, అదేవిధంగా ఇక్కడుండే రామదాస్పల్లి కావచ్చు, చాలా వెనుకబడి మంగళపల్లి కావచ్చు, వెనుకబడి ఉన్నాయి. ప్రజల కోసం రాయమని చెప్పి మా ప్రెస్ మిత్రులందరినీ కూడా, ఇది పేదవాళ్ళ కోసం, పేద ప్రజల కోసం మేము చేస్తున్నటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమాలను నేను అందుకే ఊరూరా మొన్న కలెక్టర్ చెప్పిన ఇందిరమ్మ ఇండ్లు కానీ వచ్చి అక్కడ కొంత బాగున్నప్పటికీ కూడా పేదోళ్లకు అండగా ఉండడమే మా లక్ష్యం. పేదోళ్ల కోసమే పనిచేస్తాం. మేము అనుకునేటువంటి మూడున్నర వేల ఇండ్లు ఈ సంవత్సరం మళ్ళా ఈ డేట్ నాటికల్లా కట్టి తీరుతామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇచ్చినటువంటి హామీలను కూడా అమ్మ ఏదైతే మేము ఇచ్చినామో, ఏ పథకాలు చెప్పినామో ఆ పథకాలన్నిటిని కూడా అమలు చేస్తామని చెప్పి తెలియపరచుకుంటూ, మా ప్రెస్ మిత్రులు అసలు ఇబ్రాహీంపట్నంలో ప్రెస్ మిత్రులు అసలు ప్రజలకు అందించే మా పేర్లేం అక్కర్లేదు, ప్రజల కోసం ఏం చేస్తున్నామో రాయండి, ప్రజల.